శబరిమలకు వెళ్లే అయ్యప్ప భక్తుల హరిగోస ఇది. కేరళ ప్రభుత్వం సక్రమంగా ఏర్పాట్లు చేయకపోవడం వల్లే అయ్యప్ప స్వాములు ఇలా బాధపడుతున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అయ్యప్ప స్వాములను అరెస్టు చేస్తున్నారనే ప్రచారం జరుగుతుంది. మరి ఇందులో నిజమెంతుంది? ఈ చిన్న అయ్యప్ప స్వామి ఘటనలో ఏం జరిగిందో ఇప్పుడు క్లారిటీగా తెలుసుకుందాం.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
నాలుగైదు రోజులుగా శబరిమలకు రోజు ఎనభై వేల నుంచి లక్ష మంది భక్తులు వస్తున్నారు. ఈ రద్దీని అంచనా వేయని ట్రావెన్కోర్ దేవస్థానం వాళ్ళు క్యూ లైన్ల దగ్గర నుంచి బస్సుల వరకు సరైన సౌకర్యాలు ఏర్పాటు చేయలేదు. ఒక్క బస్సులోనే అయ్యప్ప స్వాములు ఇలా కిక్కిరిసి వెళ్తున్నారు. ఈ క్రమంలో నిలక్కల్ ప్రాంతం వద్ద ఈ చిన్న అయ్యప్ప స్వామి తన తండ్రి నుంచి మిస్ అయ్యాడు. దీంతో ఏడుస్తూ తన తండ్రి వద్దకు చేర్చాలని వేడుకున్నాడు. స్పందించిన పోలీసులు త్వరగానే తన తండ్రి వద్దకు ఈ బాలుడిని పంపించారు. అయితే ఇది కేరళ పోలీస్ వ్యాన్ అని, అయ్యప్ప స్వాములను అరెస్టు చేస్తున్నారని ప్రచారం సోషల్ మీడియాలో చాలా ఎక్కువగా జరిగింది. దీనిపై స్పందించిన కేరళ రాష్ట్ర పోలీసు శాఖ వారు ఇది కేవలం తండ్రి నుంచి తప్పిపోయిన పిల్లాడి గురించి మాత్రమేనని, అయ్యప్ప స్వాములను ఎక్కడ అరెస్టు చేయట్లేదని క్లారిటీ ఇచ్చారు. ఇది ఇలా ఉంటే దీన్ని హైలైట్ చేస్తూ హిందూ సంఘాలు కేరళ సర్కార్పై మండిపడుతున్నాయి. కమ్యూనిస్టు ప్రభుత్వం కావాలనే హిందూ గుళ్లపై చిన్నచూపు చూస్తుందని ఆరోపణలు గుప్పిస్తున్నారు. కేరళ అంతటా ఆందోళనలు చేస్తున్నారు. డిసెంబర్ జనవరిలో దేశం మొత్తం చూపు శబరిమలపై ఉంటుంది. అయినప్పటికీ కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయడంలో గవర్నమెంట్ ఫెయిల్ అయింది. దీంతో భక్తులు మునుపెన్నడూ లేనట్లుగా ఈసారి చాలా ఇబ్బందులు పడుతున్నారు. దర్శనానికి పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుండడంతో కొందరు స్వాములు ఆ అయ్యప్ప స్వామిని దర్శించుకోకుండానే వెనుతిరుగుతున్నారు. మరి దీనికి కారణం ఎవరు? కేరళ సర్కారేనా అంటూ హిందూ సంఘాలు మండిపడుతున్నాయి.